బ్రో, థియేటర్స్లో మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నాడు. సో చాలా కొత్తగా చేస్తున్నారు పాలన, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషకరంగా అనిపించింది. శ్రీకాకుళం జిల్లాల మొన్న పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి కార్యక్రమము నేరుగా ఆ గ్రామము సమస్య తెలుసుకుని ఆ గ్రామానికి 15 లక్షల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తే గిట అనేక మంది ఫ్యాన్స్ కానీ పార్టీ కార్యకర్తలు కానీ అనేక మంది లక్షలాది మంది తరలివస్తారు కాబట్టి వాళ్ళు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి థియేటర్లో తీసుకొని ప్రజల్ని ఎవరైతే గ్రామంకు సంబంధించిన ప్రజలు తీసుకొని వారి సమస్యను నేరుగా తనని సమస్యను పరిష్కారం చేసే దిశగా వెళ్తున్నాడు కాబట్టి చాలా మంచి విషయం. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక ముందు కూడా ఇంకా ముందడికి మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు దగ్గర అవుతూ ఇంకా అనేకమైన ఆంధ్రప్రదేశ్లో చాలా అంటే చాలా సమస్యలు కూడా ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే గత 15 సంవత్సరాలు కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం నిరంతరం కొట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ప్రజలు ఒక దేశ చరిత్రలో లేనటువంటి ఒక గుర్తింపు, దేశ చరిత్ర రికార్డును సాధించేటువంటి గెలుపునిచ్చారు కాబట్టి కంపల్సరీ పవన్ కళ్యాణ్ గారు ప్రజాక్షేత్రంలో అలానే ఉంటే గిట్ట భవిష్యత్తు రోజులలో కూడా వారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నేరుగా ప్రజా సమస్యలు కూడా వింటే కూడా ఇలా గతంలో వేసుకుంటే ఎన్టీ రామారావు తర్వాత ఇలా ప్రజా సమస్యలు తెలుసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నాం. ఎందుకంటే మనం చూస్తే గతంలో పవన్ కళ్యాణ్ మన ఎన్టీ రామారావు గారు కూడా అనేక మంది నిరుపేదలకు సమస్యలు పరిష్కారం చేయడం, పేదవారిని రాజకీయ రంగంలో కూడా అనేక మంది ఎమ్మెల్యేలు చేసింది కాబట్టి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా నిరంతరం ప్రజాక్షేత్రం నుండి ప్రజలకు అందుబాటులో ఉండి ఇలానే ప్రతి ఒక్క ప్రజా సమస్యలను తీసుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నారు.
అన్న, మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు సో థియేటర్స్లో ప్రజల కష్టాలని తెలుసుకొని సో వాళ్ళకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది, అభివృద్ధి చేయడం జరుగుతుంది ఏపీని, ఎలా అనిపిస్తుంది?
అన్న చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. యాక్చువల్లీ ఇంతవరకు కొంతమంది ఏం చేస్తారంటే టీవీలలో టెలికాస్ట్ చేపిస్తేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు థియేటర్లో టెలికాస్ట్ చేపిస్తే ప్రజల సమస్యలు తెలుసుకొని దాదాపు అన్ని సమస్యలు పరిష్కారం చూపించాడన్న ఆ థియేటర్లో సంబంధించి డైరెక్ట్ వీడియో కాల్. సో ఇంకోటి ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో ఒక చిన్న గ్రామంలో తన 15 లక్షలు దాదాపు 15 lakhs maybe అనుకుంటారు. సో అంతవరకు డొనేషన్ చేసి అమౌంట్ను అక్కడ ఒక గ్రామాన్నే కాదండి, ప్రతి గ్రామంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ నాకు షేర్ చేయండి, నేను దాన్ని చూసుకుంటాను అంటున్నాడు. సో వీడియో కాల్స్ ప్రతి ఒక్కరు అడుగుతున్న క్వశ్చన్కి కానీ దానికి ఆన్సర్ ఇవ్వడం కానీ పవన్ కళ్యాణ్ ఎక్సలెంట్ గారండి. అసలు ఆ క్రియేటివిటీ రావడమే ఒక మైండ్ బ్లోయింగ్ అనమాట. సో థియేటర్లో కూర్చొని ప్రతి ఒక్కరు క్వశ్చన్ అడిగేలాగా చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి హ్యాండ్స్ అప్ అండి ఫస్ట్. సో డిప్యూటీ సీఎంగా పరిపాలన అనేది బాగుందండి.
సో ఓవరాల్గా ఇలాంటి కాన్సెప్ట్ అనేది ఎక్కడ లేదు. సో థియేటర్లో ప్రజల కష్టాలు తెలుసుకొని సాల్వ్ చేయడం, సో ఎలా అనిపిస్తుంది? సినిమాటిక్ అనిపిస్తుంది?
సినిమా యాక్టింగ్గా కాదండి, ఒక ఇంకా అంతకన్నా మించింది అనుకోవాలా. ఇప్పుడు చాలామంది ఇంతవరకు ఓన్లీ టీవీలో కూర్చొని ఫోన్ కాల్ చేయించి ఫోన్లో మాట్లాడించి ఊరు ఊరు అదేంది మన Direct CM to call to అని ఒక ప్రోగ్రాం పెట్టడము. సో కాల్ చేపించి టీవీలో మాట్లాడేది వేరు, థియేటర్లో ఆ పెద్ద బొమ్మ చూపిస్తే ఆ పెద్ద స్క్రీన్ పైన పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి మన ఎదురుగా కూర్చున్నట్టుగా చేసినటువంటి ఈ ప్రోగ్రామ్ సూపర్ అండి, బాగుంది.